న్యూస్ని రెగ్యులర్గా అప్డేట్ అవుతున్న మీలో రీసెంట్గా నారా లోకేష్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నేను ఆ వీడియోకి రెస్పాండ్ కూడా అవ్వలేదు, ఎందుకంటే నేను ఆ రోజు గెస్ చేశాను ఈ వీడియోకి, ఈ స్టేట్మెంట్కి, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్కి కొనసాగింపు ఉంటుంది, అంటే దీనికి కాన్సిక్వెన్స్ ఒకటి ఉంటుంది, దాన్ని ఇక్కడికి లింక్ చేస్తారు వీళ్ళు, అప్పుడు మాట్లాడదాము అని నా ఉద్దేశం. So I did not respond to that statement. అది ఏంటి అంటే, నారా లోకేష్ గారు ఏం చెప్పారంటే, మేము పెట్టుబడులను అడుగుతున్నాము, పెట్టుబడిదారులను, పెద్ద పెద్ద కంపెనీలను, they are not ready to put investments in Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో డబ్బు పెట్టడానికి వారు రెడీగా లేరు, because Jagan మళ్ళీ వస్తాడేమో అన్న భయం వాళ్ళల్లో ఉంది. ఆ భయం తొలగించాల్సిన అవసరం ఉంది. సో మనం ఎలాగైనా జగన్ రాకుండా చేయాలి అన్నది ఆయన మాటల్లో ఉద్దేశం. సో మీరు కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే పవర్లోకి వచ్చిందో, మీరు అప్పటి నుంచి బాగా తీక్షణంగా గమనిస్తే ప్రజల మైండ్ని ఎలా ట్యూన్ చేస్తున్నారంటే కూటమి ప్రభుత్వం పెద్దలు జగన్మోహన్ రెడ్డి అని పేరుతో ఉన్న ప్రతిపక్ష party, whatever it is, it is YSRCP కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అతను ఎగ్జిస్టెన్సే ఒక ప్రాబ్లము, అతను ఉండటమే తప్పు, అతన్ని ఎలిమినేట్ చేయాలి. మీరు కావాలంటే మన అసెంబ్లీ స్పీకర్, ఆయన పేరు అయ్యన్న పాత్రుడు, ఆయన కూడా మనతో ఒకసారి వాళ్ళ ఇంటర్నల్ డిస్కషన్లో వాడు ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు, వాడిని ఎలిమినేట్ చేయాలి అనే విధంగా మాట్లాడారు ఆయన. ఆ తర్వాత కూడా 2-3 సార్లు జగన్ సెక్యూరిటీ గురించి ప్రాబ్లమాటిక్గా మాట్లాడారు. తర్వాత రకరకాలు, అంటే జగన్ అనే వ్యక్తి కనపడకూడదు అనే విషయం మీదనే ఫోకస్ చేస్తూ పోయారు. However Janasena was away from this kind of things. Janasena target ఏంటంటే ప్రజాస్వామ్యంలో ముందుకు రావటం అనేది టార్గెట్గా పెట్టుకున్న జనసేనకు జగన్ని ఎలిమినేట్ చేస్తేనే రాజకీయాలు చేయగలం అనుకుంటున్న తెలుగుదేశానికి there is a clear cut difference. మనకి ఈ రెండు డిఫరెన్స్ అనేది క్లియర్ కనపడుతుంది మనకు, మనం తీక్షణంగా గమనిస్తే. సో ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ ఎకనామిక్ ఫోరం వారు ఒక సదస్సు నిర్వహించారు దావోస్లో, అక్కడికి వెళ్ళారు, పెట్టుబడులు లక్షల కోట్లు వస్తున్నాయని ఊదరగొట్టారు. బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పటిదాకా అఫీషియల్ రికార్డ్స్ ప్రకారం నిన్నటిదాకా కూడా ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు ముందుకు రాలేదు, సబ్జెక్ట్ టు కరెక్షన్. మరి ఇప్పుడు దీన్ని ఎలా కవరప్ చేయాలి? దానికోసమే లోకేష్ గారు ముందస్తుగా ఆ మాట మాట్లాడటం జరిగింది. ఇకపోతే దావోస్లో చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ ఒక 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 టెలివిజన్ ఛానల్తో ఒక ఇంటర్వ్యూ జరిగింది. ఆ ఇంటర్వ్యూలో అసలు యాక్చువల్లీ టాపిక్ ఇది ఇంపార్టెంట్, ఇక్కడ మనం ఫోకస్ చేయాలి.
జనసేన లాంటి పార్టీని నొక్కి పెట్టడం ఎలా, వైసీపీ లాంటి పార్టీని నోరు తెరవకుండా చేయటం ఎలా, వైసీపీ మీదికి తను నేరుగా కాకుండా జనసేనను ఉసిగొల్పడం ఎలా, ఇటువంటి విషయాల్లో ఆరితేరిపోయి ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. జనసేన అనేది ఒక నిజంగా చెప్పాలంటే పిల్ల party in the terms of life. ఎందుకంటే ఒక చంద్రబాబు నాయుడు గారి పార్టీ తీసుకున్నా, కాంగ్రెస్, బీజేపీ ఇటువంటి ఏ పార్టీలతో మనం పోలిక చేసినా కూడా జనసేన పార్టీ అనేది it's very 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 small party. అటువంటి పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా మోస్ట్లీ నేను ఇదివరకు చెప్పినట్టుగా ఎమోషనల్ ఇండివిజువల్స్, యంగ్స్టర్స్, ఆవేశము, ఆ తర్వాత అభిమానం మాత్రమే ఉన్న కొంతమంది యువకుల సమూహమే జనసేన. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని మోటివేట్ చేశారో, కులమో, ఏదో రకరకాల ఫ్యాక్టర్స్ పనిచేసి జనసేన ఇప్పుడు ఒక 21 సీట్స్తో ఆంధ్రప్రదేశ్లో ఒక పొలిటికల్ పార్టీగా సస్టైన్ అవుతుంది. మరి అటువంటి జనసేనలో కార్యకర్తలు నోరు మూపించటం ఎలా? ఒక లీక్ ఇచ్చారు, లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని. వెంటనే జనసేన నుంచి మరొక బాంబు పేలింది. ఎందుకంటే వాళ్ళకి పెద్ద ఆలోచన ఉండదు, యంగ్ యువకులకు, ఈ అభిమానులకు మా సీఎం మా పవన్ కళ్యాణ్ సీఎం చేయాలి అని వాదన మొదలైంది. సింపుల్, దెబ్బకు tdp మీడియా, tdpలో ఉండే పెద్దలు చాలామంది సైలెంట్ అయ్యారు. ఇక నెక్స్ట్ జనసేనని ప్యాంపర్ చేస్తూ వాళ్ళు పొరపాటున కూడా అధికార షేరింగ్ కోసం కానీ పెద్ద పదవుల కోసం అడగకూడదు అంటే ఏం చేయాలి? సో వాళ్ళు అడగాలి అంటే లోకేష్ని ఎలివేట్ చేయాలి. లోకేష్ని ఎలివేట్ చేస్తే వాళ్ళు అడుగుతారు. ఇప్పుడు ఈ సర్కిల్ని, ఈ సైకిల్ని బ్రేక్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ అయ్యారు. ఇప్పుడు సాధారణంగా జనసేన వాళ్ళలో ఉండే ఒక ఇన్సెక్యూరిటీ ఏంటంటే లోకేష్ ఎప్పటికైనా నెక్స్ట్ కాబోయే సీఎం. ఎందుకంటే మన కర్నూలు ఎమ్మెల్యే అయినా మంత్రి గారైనా టీజీ భరత్ కూడా వరల్డ్ ప్లాట్ఫామ్ బేస్ మీద ఆయన అనౌన్స్ చేశారు ఈ విషయాన్ని. మరి ఇప్పుడు దాన్ని ఓవర్కమ్ చేయటం ఎలా? అది జరగబోయేదే, కానీ దాని గురించి జనసేన కార్యకర్తలు కానీ మన అధికార పక్షంలో ఉన్న ఇతర కూటమి వాళ్ళు కూడా ఆలోచించకూడదు. ఏం చేయాలి? ఒక ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడు గారు ఒక బాంబు పేల్చారు. వారసత్వంపై మీ అభిప్రాయం ఏంటి అని అడిగినప్పుడు, వారసత్వం అనేది వ్యాపారంలో ఉంటుంది కానీ రాజకీయాల్లో ఉండదు. ఎవడిని వాడు ప్రూవ్ చేసుకోవాలి, ప్రూవ్ చేసుకుంటే ఆ పదవికి అర్హుడు అవుతాడు అని చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో దీన్ని విన్న మీలో ఎవరైనా ఏమనుకుంటారు? ఎవరైనా చంద్రబాబు నాయుడు గారి గురించి తెలిసిన వారు కూడా ఏమనుకుంటున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ని సామర్థ్యత పెంచుకోమంటున్నారేమో, సామర్థ్యత పెంచుకున్న తర్వాత if he's eligible he should compete to get into CM అని మనం అనుకుంటాం. నిజానికి ఈ స్టేట్మెంట్ చంద్రబాబు నాయుడు గారు, ఇది నా అనాలిసిస్ మాత్రమే, మేబీ ఇది రైట్ అనిపిస్తే మీరు కామెంట్ సెక్షన్లో చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారంటే, లోకేష్ అనే వ్యక్తిని మేము ఇమీడియట్గా ఎటువంటి ఎలివేట్ చేయట్లేదు, తను ప్రూవ్ చేసుకున్నాకనే ఎలివేట్ చేస్తాము, కాబట్టి మీరేం ఆలోచించాల్సిన అవసరం లేదు అంటూ జనసేన పార్టీకి ఒక మెసేజ్ పంపించారు తన ఇంటర్వ్యూ ద్వారా.
కాకపోతే జనసేన పార్టీ వాళ్ళు నమ్ముతారు, కానీ చంద్రబాబు నాయుడు గారిని గత 20 ఏళ్ళుగా 25 ఏళ్ళుగా గమనిస్తున్న వాళ్ళు, ఆయన మైండ్ సెట్ని గురించి అర్థం చేసుకున్న వాళ్ళు, ఆయనలాగా ఆలోచించాలనుకుంటున్న నాలాంటి అనలైజ్ చేయాలనుకుంటున్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఆయన మాటల్ని ఇట్టే నమ్మేస్తారని ఆయన అనుకోరన్న విషయం నాకు కూడా తెలుసు. బేసికలీ చంద్రబాబు నాయుడు గారు Lokesh is not threat to Pawan Kalyan in the political arena in the next 5 years అని చెప్పటం కోసమే, అండ్ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని సైలెంట్ చేయటం కోసమే ఆ స్టేట్మెంట్ వదలటం జరిగింది. మనము గత పూర్వకాలం చరిత్రలో చూసుకుంటే ముఘల్ సుల్తాన్లు కానీ ఢిల్లీ సుల్తాన్లు కానీ తండ్రి ఎంత వృద్ధుడైపోయినా కూడా పదవి దిగకపోవటంతో ఎంతోమంది కొడుకులు తండ్రుల మీద దండయాత్ర చేసి తండ్రిని ఎలిమినేట్ చేసి రాజులయ్యారు. కాకపోతే ఇప్పుడు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, అటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తండ్రే కొడుకుకు పదవి అప్పజెప్పాల్సిన పరిస్థితి. మిమ్మల్ని సూటి ఓ ప్రశ్న అడుగుతున్నా, పొరపాటున లోకేష్ కాకుండా పవన్ కళ్యాణ్ తన రాజకీయ వారసుడని చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేస్తారని మీలో ఎవరైనా ఊహిస్తారా? ఇంపాసిబుల్. లోకేషే తన రాజకీయ వారసుడు, తను అప్గ్రేడ్ అయిన తర్వాత ఆయన లోకేష్ వారసుడు అవుతాడు అని చెప్పడం చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. అంటే చంద్రబాబు నాయుడు గారు ఉండంగానే పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి పదవిపై కన్నెత్తి చూడకూడదు, ఒకవేళ చూడాల్సి వచ్చిన టయానికి లోకేష్ ఆ పదవిలో ఉండాలి అన్న విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్లానింగ్ అనేది నీట్గా చేసుకుంటున్నారు. ఈ విషయం జనసేనకు అర్థం అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే జనసేన ఒక పొలిటికల్ పార్టీగా సస్టైన్ అవ్వాలనుకుంటే వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి. We are not here to give any suggestions to any political parties. నా ఉద్దేశం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతి తన అధికార పక్షంలో ఉన్న కూటమిలో పార్టీలను సైలెంట్ చేయడానికి ఆయన వాడుతున్న ఈ రాజకీయ చతురత ఏదైతే ఉందో దీన్ని అర్థం చేసుకోవటం అందరి వల్ల కాదు. కాబట్టి జనసేన పార్టీ ఫ్యూచర్లో ఎదగాలి అనుకుంటున్నప్పుడు, లేదా బీజేపీ పార్టీ భవిష్యత్తులో, ఇంకా బీజేపీ పార్టీకి అంటూ ఆంధ్రప్రదేశ్ పెద్ద భవిష్యత్తు ఏం లేదు, వాళ్ళతో వీళ్ళతో కలిసి ట్రావెల్ చేయాల్సిందే. అంటే in the near come next 5 years వరకు కూడా నాకు తెలిసి అయితే కనపడట్లేదు. ఆ తర్వాత సంగతి నేను మాట్లాడలేను, because రేపటి సంగతి కూడా మనం మాట్లాడకూడదు. But even then Chandrababu Naidu గారు జగన్ ఉండకూడదు అని కోరుకుంటున్నప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ మాత్రం తనతో తన కింద ఉండాలని కోరుకుంటారు, కానీ తనకు ఎదురుగా ఉండాలని ఎలా కోరుకుంటారు? చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయాలను తీక్షణంగా అర్థం చేసుకోగలిగితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పట్ల, tdp భవిష్యత్తు పట్ల ప్రతి ఒక్కరికి ఒక అవకాశం వస్తుంది. దీన్ని బట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని రాజకీయ చాణక్యుడు అని ఎందుకంటారు తెలుసా? Not in the terms of governance, in the terms of staying in power even without the public masses support. That is what Chandrababu Naidu garu is.